నమస్కారం. ఈరోజు మనం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
ఈ అధ్యాయం ముఖ్యంగా నిజమైన ఉపవాసం అంటే ఏమిటో చెబుతుంది కదా?
అవును, కేవలం ఆచారాలు పాటిస్తే సరిపోతుందా, లేక అంతకుమించి ఇంకేమైనా ఉందా అనేది ఇక్కడ ప్రశ్న.
అక్కడే అసలు విషయం మొదలవుతుంది. ప్రజలేమో మేము ఉపవాసం ఉంటున్నాం, మమ్మల్ని మేం తగ్గించుకుంటున్నాం, అయినా నువ్వు చూడమేంటి అని దేవుణ్ణి అడుగుతున్నారు. మూడవ వచనం మొదట్లోనే ఉంది.
ఆ, అంటే వాళ్ల వైపు నుంచి ఒక ఫిర్యాదు లాంటిదన్నమాట. మేము ఇంత చేస్తున్నా ఫలితం లేదే అని.
నిజమే, కాని దేవుడి సమాధానం వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఆయనేమంటున్నారంటే, మీ ఉపవాసం నాకక్కర్లేదంటున్నారు.
అక్కర్లేదా?
ఉమ్.
ఎందుకు? వాళ్ళ ఉపవాసం ఉంటున్నారు గదా.
ఉంటున్నారు, కాని ఎలా ఉంటున్నారు? దేవుడు అదే ప్రశ్నిస్తున్నారు. మూడో వచనం చివర్లో చూడండి, మీ ఉపవాస దినాన మీరు మీ వ్యాపారాలు చేసుకుంటారు, మీ పనివాళ్ళని కష్టపెడతారు.
అంటే పైకి ఉపవాసం, కాని లోపల మాత్రం స్వార్థం, ఇతరులను పీడించడం ఉందన్నమాట.
సరిగ్గా. నాలుగవ వచనంలో ఇంకా స్పష్టంగా ఉంది. వారి ఉపవాసాలు కలహాలకు, గొడవలకు, చివరికి హింసకు కూడా దారితీస్తున్నాయట.
అంటే ఆ ఉపవాసం వల్ల దేవునితో సంబంధం బలపడాల్సింది పోయి మనుషుల మధ్య గొడవలు పెరుగుతున్నాయి.
అవును, అందుకే దేవుడు అడుగుతున్నారు ఐదవ వచనంలో, కేవలం తల వంచుకుని గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చోవడమా నేను కోరే ఉపవాసం అని. ఇది కేవలం బాహ్య వేషధారణ అని ఆయన ఉద్దేశ్యం.
సరే, మరి దేవుడు ఎలాంటి ఉపవాసాన్ని కోరుకుంటున్నారు? పైకి చేసే ఆచారాలు కాకపోతే మరింకేమిటి?
ఇక్కడే అసలు విషయం వస్తుంది. ఆరవ వచనంలో చాలా స్పష్టంగా చెప్పారు. దేవుడు కోరేది ఆ, క్రియాశీలకమైన న్యాయం.
న్యాయమా? అంటే?
అంటే దుర్మార్గపు బంధకాలను విప్పడం, కాడిమోస్తున్న వారిని విడిపించడం, అణగారిన వారికి స్వేచ్ఛ ఇవ్వడం, ప్రతి కాడిని అంటే అన్యాయపు భారాన్ని విరగగొట్టడం. ఇవన్నీ సామాజిక న్యాయానికి సంబంధించిన పనులు.
ఓ, అంటే కేవలం వ్యక్తిగత భక్తి కాదు, సమాజం పట్ల బాధ్యత కూడా ముఖ్యం అన్నమాట.
వచనంలో కరుణ గురించి కూడా చెప్పారు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, ఇల్లు లేని పేదలను చేర్చుకోవడం.
వస్త్రాలు లేనివారికి బట్టలివ్వడం, మన బంధువులకు ముఖం చాటేయకుండా ఉండటం, ఇవన్నీ కూడానా?
అవును, ఈ న్యాయం, కరుణ రెండూ కలిస్తేనే దేవుడు కోరే నిజమైన ఉపవాసమవుతుంది. ఇది కేవలం ఆచారం కాదు, ఇది జీవన విధానం.
అలా చేస్తే ఏం జరుగుతుంది? ఏదైనా ప్రతిఫలం ఉంటుందా?
చాలా గొప్ప ప్రతిఫలాలు ఉంటాయని వాగ్దానముంది. ఎనిమిదవ వచనం చూడండి. అలా చేస్తే నీ వెలుగు ఉదయంలా ప్రకాశిస్తుంది, నీ ఆరోగ్యం త్వరగా చిగురిస్తుంది, ఇంకా దేవుని మహిమ వారికి వెనుక నుండి కాపుదలగా ఉంటుందట.
అంతేకాదు, తొమ్మిదో వచనం మొదట్లో అప్పుడు నువ్వు పిలుస్తే యెహోవా జవాబిస్తాడు అని కూడా ఉంది. అంటే ప్రార్థనలకు వెంటనే స్పందన వస్తుంది.
నిజమే. అయితే ఈ ఆశీర్వాదాలు రావాలంటే కొన్ని పనులు మానేయాలను కూడా ఉంది.
అవును కదా, తొమ్మిదో వచనం మధ్యలో ఉంది. ఇతరులను అణచివేయడం, వేలెత్తి చూపడం, చెడ్డ మాటలు మాట్లాడటం, ఇవి మానేయాలి.
అలాగే పదోవచనంలో ఆకలితో ఉన్నవారికి మన ఆహారం పంచి శ్రమపడేవారి ఆశ తీర్చాలనుంది. అంటే మంచి చేయడంతో పాటు చెడును వదిలేయడం కూడా ముఖ్యం.
ఈ రెండూ చేసినప్పుడు ఫలితమేంటి?
అప్పుడు చీకటిలో నీ వెలుగు ఉదయిస్తుంది, దేవుడు నిన్ను ఎల్లప్పుడూ నడిపిస్తాడు, నీ ఆత్మను తృప్తిపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీరు పారే తోటలా ఉంటావు అని గొప్ప వాగ్దానాలున్నాయి పదకొండో వచనంలో.
అంటే జీవితంలో పూర్తి మార్పు, సంతృప్తి వస్తాయన్నమాట. పన్నెండో వచనంలో పునరుద్ధరణ గురించి కూడా ఉంది కదా?
పాడుబడిన స్థలాల్ని కడతారని, తరతరాల పునాదులు వేస్తారని.
అవును, గోడబాగు చేసేవాడు అని పేరు కూడా వస్తుందట. అంటే సమాజానికి ఉపయోగపడేవాళ్లుగా మారతారు.
ఇదంతా నిజమైన ఉపవాసం గురించి. కాబట్టి మొత్తం మీద మనం నేర్చుకోవాల్సిందేమిటంటే, నిజమైన భక్తి, దేవునికి ఇష్టమైన ఆరాధన అనేది ఆచారాల్లో కాదు, మన చేతల్లో, అంటే న్యాయం చేయడంలో, కరుణ చూపించడంలో, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని గౌరవించడంలో కనిపిస్తుంది. అంతరంగ శుద్ధే ప్రధానం.
నిజమే. ముగింపుగా ఒక ఆలోచన. ఈ నిజమైన ఉపవాసం, విశ్రాంతి దినాన్ని గౌరవించడం అనేవి మతపరమైన విషయాలే అయినా వీటిలోని సూత్రాలు, అంటే బయటకు కనిపించేదానికి లోపల ఉండే నిజాయితీకి మధ్య ఉండే తేడా, మన రోజువారీ జీవితంలో, మనం చేసే పనుల్లో, మన బాధ్యతల్లో కూడా వర్తిస్తాయేమో కదా. మనం దేన్ని ముఖ్యమని పైకి చెప్తున్నాం, దేన్ని నిజంగా ఆచరిస్తున్నాం అని ఆలోచించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
చాలా మంచి ఆలోచన. అది మనందరం ఆలోచించాల్సిన విషయమే.